Sir Rahul sir, Raghava Sena.
Sir.
ఎదుటి వాళ్ళని కూడా గౌరవించడం మన బాధ్యత. ఎవరైనా కూడా ఎదుటి వ్యక్తిని కూడా గౌరవిస్తాం. అదేవిధంగా మనం కూడా సో అదేవిధంగా ఆ నిమజ్జనం రోజు ఇది ఒకటే మెయిన్గా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే సాధ్యమైనంత తొందరగా 6 గంటల వరకు ఖచ్చితంగా మెయిన్ రోడ్డు మీదకి రావాలి. అందరూ కూడా మెయిన్ రోడ్డు మీదకి రావాలి. అదొక్కటి అందరూ కూడా ఏర్పాటు చేసుకోండి. మీరు పొద్దున 9 గంటలకు తీస్తామన్నా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకునేందుకు నేను రెడీ. మీరు ఎంత ఎర్లీగా అనేది ఇవ్వండి, ఖచ్చితంగా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకొని మీకోసం ముందు పెట్టినప్పటి నుంచి అంటే 27వ తారీఖు నుంచి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా. మరొక విషయం ఏంటంటే అక్కడ అంటే ఏమైనా రాజకీయానికి సంబంధించినవి కానీ వేరే వాటికి సంబంధించినవి కానీ అనవసరమైన కామెంట్లు ఎవరు చేయకూడదు. అదేవిధంగా అశ్లీల పాటలు కానీ అలాంటివి పెట్టకూడదు. అదేవిధంగా మండపాల దగ్గర గతంలో చూసి ఉంటాం, అందరూ చేస్తారని కాదు మండప. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో నమోదు చేయాలి. ఖచ్చితంగా మీ ఆర్గనైజర్స్ పేరు ఇవ్వాలి. ఖచ్చితంగా ఒక పాయింట్ బుక్ అంటే ఒక నోట్ బుక్ పెట్టుకోండి. ఖచ్చితంగా మేము మా ఎస్ఐలో మేము సార్ వాళ్ళు కూడా అందరూ విజిట్ ఏ టైంలో ఎవరు వస్తుందో తెలియదు, ఖచ్చితంగా విజిట్ చేస్తాము, మేము సంతకం చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఒక బుక్ మెయింటైన్ చేయండి. మీకు ఏ సమస్య వచ్చినా ఎప్పుడు ఏ టైం అయినా కూడా మేము మా ఎస్ఐలము మేము అందరికీ అందుబాటులో ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దేని గురించి ఒక ఏమో చిన్న ఇన్సిడెంట్ ఏమైనా అయితే ఫస్ట్ సమాచారం మాకు ఇవ్వండి. మాకు ఇవ్వకుండా మీరు సోషల్ మీడియాలో, వాట్సాప్లలో, ఫేస్బుక్లలో షేర్ చేసి ఆ సమస్యను పెద్దదిగా చేయకండి. ఖచ్చితంగా ఏ ముందుంటాం, ఖచ్చితంగా పరిష్కరిస్తాం. మేము డిలే ఎక్కడ కూడా లేదు. మీరు చూస్తారు మేము వచ్చినాము. ఈ 2 నెలల నుంచి కూడా మీరు అబ్జర్వ్ చేస్తారు, ఎక్కడ కూడా డిలే ఉండదు. ఏ ఫోన్ వచ్చినా ముఖ్యంగా వినాయకుడిని నిమజ్జనం చేసే రోజు అంటే వేరే వేరే రోజులు కాకుండా ఒక 5, 6 ఆ 2 రోజులు మనం నిమజ్జనంకు ఏర్పాటు చేసుకున్నాము. అందరూ కూడా అదే రోజులలో ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి. మళ్ళీ మేము ఒక్కరము ఒకరోజు ఆగుతాము, మేము 7 తారీఖు చేస్తాము, 8 చేస్తాము అని అట్లా ఎవరిది కూడా ఎక్స్టెండ్ కావద్దు. ఒకటి. మరొక రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ కూడా మీరు సాధ్యమైనంత వరకు దేవుణ్ణి తొందర తీయండి. తొందర తీస్తే ఒకప్పుడు అంటే అందరూ పట్టణ ప్రజలందరూ చెప్తుంటారు, సార్ ఒకప్పుడు వినాయక నిమజ్జనం జరుగుతుంటే 5 గంటల వరకు ఒక శోభాయాత్ర పోయేది, దేవుళ్ళు అందరూ అందంగా తయారు చేసుకుని ఏర్పాటు చేసుకుని పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు అర్ధరాత్రి వరకు కూడా ఎవరు తీస్తలేరు, అంటే దేవుని చూసడానికి ఎవరు రావట్లేదు. కాబట్టి విలువలు తగ్గిపోతున్నాయని చాలా మంది కంప్లైంట్ చేశారు మన పట్టణంలో. సో దాన్ని ఈ సంవత్సరం మీరందరూ కూడా సహకరిస్తే 5 గంటల వరకు, 6 గంటల వరకు, 5-6 గంటల వరకు అన్ని విగ్రహాలు కూడా మెయిన్ రోడ్డు మీదకి వస్తే బాగుంటుంది.
సో దీనికి ప్రతి ఒక్క
పోలీసు వాళ్ళకు ఉంటుందని, తర్వాత మన నాయకులు, తర్వాత ఆర్గనైజర్స్ అందరికీ కూడా నేను కొత్తగా ఏం తెలియని కావాలి, తెలియనివి కావు. ఎన్ని చేసినా కూడా ఏంటంటే ఇది పోలీస్ శాఖ తరఫున కొన్ని నిబంధనలు రూపొందించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాంటి సంఘటన, అవాంఛనీయ సంఘటన లేకుండా జరుపుకోవాలి. ఫస్ట్ మనం ఏంది, ఇప్పుడు వినాయక చవితి ఉత్సవాలు మనం మిగతా పండుగలకు దీనికి డిఫరెన్స్ ఏంటంటే మిగతా పండుగలు ఇంట్లోనే చేసుకుంటాం, ఉగాది కావచ్చు, దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ ఇది సామూహికంగా అంటే ప్రజల మధ్య చేసుకునే ఉత్సవం గణేష్ పండుగ కాబట్టి ఏంటంటే దీనికి భద్రతా చర్యలు ఎక్కువ ఉంటాయి. అదే ఉగాది పండుగ రోజు మనం మీటింగ్ పెట్టుకొని ఎవరికి ఇన్స్ట్రక్షన్స్ ఇయ్యం కదా, ఏదో దసరా రోజు ఎవరికి ఇవ్వము, ఇంకా చాలా ఏకాదశి వస్తుంది, అన్నీ వస్తుంది. కాకపోతే ఇది కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఈ గణేష్ మండపాలు అంతా గతంలో బాలగంగాధర తిలక్ గారు ఎందుకు ఏ ఉద్దేశంతో పెట్టారంటే అక్కడ వాళ్ళ మధ్యలో ఐక్యత వెళ్ళి విలువాలి, అక్కడ కూర్చొని అందరూ మాట్లాడుకోవాలనే ఉద్దేశం. దాన్ని మీరు స్ఫూర్తిగా తీసుకుంటే అంతే తప్ప ఏంటంటే దీన్ని డామినేట్ చేయడానికో లేకపోతే మనం అది చేయడానికో కాకుండా దాన్ని ట్రూ స్పిరిట్లా అంటే ఖచ్చితమైన స్ఫూర్తితో తీసుకొని అది చేసుకోవాలి. ఉత్సవం అంటే ఉత్సవం లాగానే సెలబ్రేట్ చేసుకుంటాం. మీరు అందరూ కూడా ఇది జగిత్యాలంటే పీస్ఫుల్ పట్టణము. దీన్ని ఇప్పుడు దీన్ని కాపాడడానికి మీరు మేము అందరం కూడా మనం కృషి చేద్దాం. ఆ ఉత్సవం చేసుకుంటే ఫస్ట్ మనం ఏంటంటే మా పోలీస్ శాఖ తరఫున ఈ ఉత్సవాల్లో ఫస్ట్ ఒక ఏమైందంటే ప్రాణ నష్టం జరగదు. అది ఎలాంటిది కావచ్చు, కరెంట్ షాక్ ద్వారా కావచ్చు, ట్రాక్టర్ దగ్గర పడిపోయి కావచ్చు, ఇమర్షన్ వినాయకుడు వేసేటప్పుడు కావచ్చు, లేకపోతే ఇంకేదో కావచ్చు. అది ఫస్ట్ మన ఉద్దేశం ఏంటంటే ఎక్కడ కూడా ఫస్ట్ పాయింట్ చిన్న ప్రాణ నష్టం కూడా జరగదు. అది ఒకటి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ సూచనలు అన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ మండపం దగ్గర కరెంట్ షాక్ కొట్టకుండా ఇప్పుడు మేము విద్యుత్ శాఖ వారికి కూడా పెట్టాం. వైర్లు తాగి మళ్ళీ మోరోవర్ ఇది వర్షాకాలం, వర్షం ఉంది కాబట్టి ఏ చిన్న అదైనా కూడా ఇప్పుడు మొన్న హైదరాబాద్లో చూసినాం, ఆ కేబుల్ వైర్లు దాకా 5 చనిపోయారు. అంటే నిష్కారణంగా ఇప్పుడు దాదాపు గణేష్ ఉత్సవాలలో పార్టిసిపేట్ చేసేదంతా యువకులే. అంటే యువకులు అనేది రేపటి దేశానికి వీళ్ళు వెన్నెముకలు. ఒక యువకుడి ప్రాణం అనేది చాలా విలువైనది. సో దానికి ఆ ప్రాణం పోతే ఏంటంటే కుటుంబము, ఆ దేశము అందరికీ కూడా అది తీరని లోటు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీ జాగ్రత్తలు ఉండండి, ఫస్ట్ మీ ప్రాణము. రెండోది ఏంటంటే మనం ఏదైతే భక్తితోటి నిల్చుని పెట్టుకున్నామో గణపతి, ఆయన రక్షణ కూడా మనం చూసుకోవాలి. మనం ఆయన రక్షణ చూసుకుంటే మన రక్షణ ఆయన చూసుకుంటాడు. అంతే తప్ప అక్కడ పెట్టేసి గాలికి ఎవరు లేకుండా పోయి తర్వాత అక్కడ ప్రసాదాలు ఉంటాయి, పత్రి ఉంటుంది, పూలు ఉంటుంది, ఏదో పశువులు రావడం, కోతులు రావడం, దానికి ఏదో తర్వాత డ్యామేజ్ కావడం, మళ్ళీ వేరే రకంగా మళ్ళీ పోవడం, అట్లా కాకుండా ఏంటంటే మనం మీరు ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టి ఇంత అడ్జస్ట్ చేసుకున్నారు కాబట్టి 12 రోజులు అక్కడ పెట్టిన మూర్తిని కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. అది మనం కూడా పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే వీలున్నంత వరకు సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉండాలి, అది ఏమైనా కూడా మనకు తెలుస్తుంది. మూడోది ఏంటంటే ఈ డీజేలు ఒకటి. ఆ డీజేలు ఒకటి ఇప్పుడు ఈ మధ్యలో చాలా మీరు సోషల్ మీడియాలో కూడా చూస్తా ఉన్నారు. ఆ డీజే శబ్దానికి ఎగురుకుంటే ఎగురుకుంటే చాలా మంది చనిపోతూ ఉన్నారు. సో అట్లాంటి ప్రమాదం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఈ డీజేలను నిషేధించింది. డీజేలు కాకుండా సౌండ్ సిస్టమ్ పెట్టుకోండి, లేకపోతే ఇప్పుడు డీజే అయితే ఒక మిషన్, అదే మీరు బ్యాండ్ బృందం అయితే ఒక 10 మంది, 15 మంది, 30 మందిలో వస్తారు, 30 మందికి ఉపాధి. ఇప్పుడు ఒక డీజే అయితే మిషన్ వస్తుంది, బొమ్మ అంటే పోతుంది, అంటే ఇండైరెక్ట్గా అదే కదా. సో అది అట్లా అదొకటి మీరు అది చేసుకోండి. తర్వాత ఇమర్షన్ రోజు కూడా మీరు నాయకులు కావచ్చు, ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, గతంలో పండాల నిర్వాహకులు కూడా మాకు బాగా సహకరించారు. ఏదున్నా కూడా ఏంటంటే కొంత మరీ తెల్లవారు కాకుండా రాత్రిలో అందరూ జనాలు ఉన్నప్పుడు మన శోభాయాత్ర ఉంటే ఏంటంటే అందరూ చూస్తారు. 3 గంటలకు 4 గంటలకు అంటే జనాలు కూడా అందరూ పడుకుంటారు. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని తొందరగా నెట్టేసి మీ ఆనందాన్ని హరించాలని కాదు, కాకపోతే అందరూ దాన్ని ఆస్వాదించాలని ఇది ఉంటుంది. కాబట్టి దానికి మీరు సహకరించాలి. మిగతా అన్నీ కూడా పాత అన్నీ ఇప్పుడు ఇలా కొత్తగా చెప్పేది ఏం లేదు. మీరు అందరూ మీరు కానీ మేము కానీ అంటే ఇక్కడ ఇప్పుడు గతంలో ఆఫీసర్లు ఎవరు లేరు. ఇప్పుడు టౌన్లో ఒక ట్రాఫిక్ మళ్ళీ తప్ప మిగతా ముగ్గురు అధికారులు మీ ఇన్స్పెక్టర్తో సహా కొత్త ముగ్గురు ఎస్ఐలు వాళ్ళు కూడా మీకు వస్తారు, మీ మండపాల దగ్గరకు వస్తారు. వాళ్ళతో కూడా మీరు ఏదైనా ఉంటే షేర్ చేయండి, చర్చించండి. మీకు మేము పోలీస్ శాఖ ఎలా మేము అందుబాటులో ఉంటాము. తర్వాత ఏంటంటే ఏదైనా వదంతులు ఉంటాయి. జనరల్గా ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడో జరిగింది ఇక్కడ జరిగినట్టు, ఏదో 2 ఏళ్ల కింద 3 ఏళ్ల కింద ఇప్పుడు జరిగినట్టు అట్లాంటి చక్కర్లు కొట్టిస్తూ ఉంటారు కొందరు ఆకతాయిలు. వాటి మీద కూడా నిఘా ఉంది కాబట్టి మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా ఎలాంటి మెసేజ్లను నమ్మకండి, సర్క్యులేట్ చేయకండి. సో దాంతో ఏంటంటే గందరగోళం ఏర్పడుతుంది. ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్ కావచ్చు, సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, లేకపోతే నాకు కావచ్చు, మీ నాయకులు కావచ్చు, మీ ఇంకా తెలిసిన వాళ్ళకి కానీ సంప్రదించి కన్ఫర్మ్ చేసుకోండి. మనం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రశాంత వాతావరణంలో గతంలో లాగా ఎలాంటి చిన్న సంఘటన కాకుండా విజయవంతంగా మనం జగిత్యాల పట్టణంలో ఉత్సవాలు నిర్వహించుకుంటాం. నిమజ్జనం కూడా ఘనంగా చేయించుకుంటాం. దానికి మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.